దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మరి మరొక గీతము పాడుకుంటూ ప్రభువును ఆరాధన చేసుకుందాం. మరొక గీతము పాడుతా ప్రభువును మనము ఆరాధన చేసుకుందాం. ఇది ఆరాధన గీతం, ఇది సుపరిచితమైన పాట. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా అనే పాట హోసన్నా మినిస్ట్రీస్ గీతం నుండి బహుళ ప్రాచుర్యము పొందిన ఆత్మీయ గీతం ఇది. ఆ పాట పాడుకుని ప్రభు నామమును మనము ఆ పాట పాడుకుంటూ ప్రభు నామమును మనము ఆరాధన చేసుకుందాం. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది ఆయన కనుక ఆయన స్తుతించుకుందాం. ప్రభు సహాయం కోరుకుంటూ, అయ్యా అప్పుడు సహాయం చేసిన మా దేవా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల జీవితాలలో నాయన ఎన్నో పర్యాయాలు నీ భక్తుల జీవితాలు రాజాజ్ఞలను మార్చావు కనుక ఈ సమయంలో కూడా మాకు కూడా మా దేశంలో కూడా నీ సహాయం అనుగ్రహించనని ప్రభు సహాయం కోరుకుంటూనే ఆరాధన చేస్తూనే ప్రభు మన హృదయపూర్వకంగా మన మనవులను అప్పగిద్దాం. స్తోత్రం. హల్లెలూయా. Thank you Lord. హల్లెలూయా. పరిశుద్ధుడా రండి నాయన, రండి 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 రండి. జీవాధిపతి అయిన మా దేవా నీకు వందనాలు. ఎంత గొప్ప ధన్యత ప్రభు. మనోహరమైన నీ నామమును నిండు మనసుతో ఆరాధన చేసే ఆ గొప్ప భాగ్యము ఎంతది ప్రభు, ఎంత గొప్పది. పరలోక అనుభవాన్ని మా దేహములో ఉంటుండగానే అనుభవించే సమయం నాయన. నీ శాంతిని నాయన, నీ సమాధానమును నిండు మనసుతో నిన్ను ఆరాధన చేస్తూ ఉంటుండగా మేము పొందే అనుభవము ప్రభువా నీకు స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన. ఆయన ప్రజల నెమ్మది కోసం రాజాజ్ఞ మార్చిన దేవుడండి. అధికారుల అహమును అణచి వారిని అధములను చేసి తనను ఆధారముగా చేసుకున్న ప్రజల పక్షముగా గొప్ప విజయాన్ని అనుగ్రహించిన దేవుడు. Thank you Lord. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేయని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేయని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేయని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. ఆయన నీతి కిరణాలకై మన దిక్కు దశలన్నీ ఆయనే అని మనము ఆయన మీద ఆధారపడగలిగితే ప్రభువు కూడా మన దిక్కు దశ ఆయనే అయ్యి అనతి కాలమున ప్రథమ ఫలముగా మనల్ని భద్రపరుస్తూ ఉన్న దేవుడు. Thank you Lord. నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేయని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేయని, అనతి కాలమున ప్రథమ ఫలముగా భద్రపరచిన నీకు, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేయని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనదేమున్నయా, అసాధ్యమైనదేమున్నయా, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. దేవా, దేవుని వారసత్వముకై మన జయము ఆయనే కోరుతూ అత్యున్నతమైన సింహాసనమును మనకివ్వడానికి ఇష్టపడుతూ ఉన్న దేవుడు. తండ్రి కుమారునికి ఎలా వారసత్వ బాధ్యతలు అప్పగించాలో అలాగున ప్రభు అయిన మన దేవుడు తన వారసత్వముకై మనల్ని ప్రకటించడానికి ఎంతో ఇష్టపడుతూ మన జయమును కోరుతూ ఉన్న దేవుడు. Thank you Lord. నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేయని, అత్యున్నతమైన సింహాసనమును నాకి చూటలో నీకు, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేయని, అత్యున్నతమైన సింహాసనమును నాకి చూటలో నీకు, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏముంది? అవును ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏముంది నాయనా? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఓ నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, యేసే కదా మా ఆరాధన, యేసే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా మా ఆధారము, నీవే కదా మా ఆధారము, నీవే కదా మా ఆనంద యేసయ్యా, నీవే కదా మా అతిశయము, నీవే కదా మా బలము, నీవే కదా మా ధైర్యము. ఆరాధనాయా స్తుతి ఆరాధన, హృదయపూర్వకమైన ఆరాధన. Thank you Lord. ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన యేసయ్యా, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఓ నీవే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి తండ్రి డాడీ నా స్తుతి ఆరాధన, ఆరాధన పరిశుద్ధాత్ముడా స్తుతి ఆరాధన. పరలోక తండ్రి ఆరాధన అయ్యా స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన నాయనా, స్తుతి ఆరాధన. ప్రత్యేకుడా నీకే ఆరాధన, పరిపాలక నీకే ఆరాధన, పరిశుద్ధుడా నీకే ఆరాధన, పరమాత్ముడా నీకే ఆరాధన, సాత్వికుడా నీకే ఆరాధన, ఓ సాత్వికుడా నీకే ఆరాధన, అసాధ్యుడా నీకే ఆరాధన, అసాధ్యుడా నీకే ఆరాధన, శ్రీమంతుడా నీకే ఆరాధన, మా శ్రీమంతుడా నీకే ఆరాధన, సమర్థుడా నీకే ఆరాధన, సమర్థుడా నీకే ఆరాధన, ఆరాధన అయ్యా. Thank you Lord. ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన. అద్వితీయుడా నీకే ఆరాధన, ఆశ్చర్యకరుడా ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన, ఆశ్చర్యకరుడా ఆరాధన, అసమానుడా నీకే ఆరాధన, అసమానుడా నీకే ఆరాధన, అద్వితీయుడా నీకే ఆరాధన, ఓ ఆరాధ్యుడా నీకే ఆరాధన, మహిమాత్ముడా నీకే ఆరాధన, మహాఢ్యుడా నీకే ఆరాధన, పాలక నీకే ఆరాధన, నిజ దైవమా నీకే ఆరాధమా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన నీకే ఆరాధన, ఓ ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన గ్లోరీ ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన యేసయ్యా ఆరాధన మహిమ ఆరాధన, ఆరాధన సత్య ఆరాధన, ఆరాధన ఆత్మ ఆరాధన, ఆరాధన గొప్ప ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. మహిమ కలిగిన దేవా నీకు స్తోత్రాలు. ఓ గొప్ప తండ్రి నీకు వందనాలు, వందనాలు. నీవే కదా మా ఆరాధన ప్రభువా. డాడీ, నీవే కదా మా అతిశయం, నీవే కదా మా ఆనందము, నీవే కదా మా బలము, నీవే కదా మా ధైర్యము. నాయనా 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 నీకు స్తోత్రాలు. గొప్ప దేవ, క్రీస్తే సర్వమును అందరిలోనే ఉన్నవాడునై ఉన్నాడని సెలవిచ్చావు నాయన. నీవే ప్రభు, నీవే, నీవే. Thank you Lord, thank you Jesus. అయ్యా నీ మహిమ ప్రకాశము మరొకసారి మా కన్నుల ఎదుట ప్రకాశింపనీయండి ప్రభు. హల్లెలూయా. ఇదిగో ఏకీభవిస్తున్న ప్రజలందరి కళ్ళ ముందు నాయనా నీ ప్రకాశమానమైన వెలుగును నాయనా ప్రసరింపనీయండి తండ్రి. స్తోత్రం. నీ వెలుగులో ప్రభువా స్వస్థత ఉన్నది, నీ వెలుగులో పశ్చాత్తాపం ఉన్నది నాయన.
అయ్యా, నువ్వు నీ వెలుగును మా మీద ప్రసరింప చేయగానే చీకటి పటాపంచలైపోతుంది ప్రభు. చీకటిని తొలగించిన దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు. అనేకుల జీవితాలలో చీకటిని వెలుగుగా మారుస్తున్న దేవుడు, నా దీపమును వెలిగించు నా దేవుడు, నా దీపమును వెలిగించువాడు, ఆయన చీకటిని వెలుగుగా చేయును అన్నాడు. ఇదిగో అనేక పర్యాయాలు నాయన మా బ్రతుకుల్లో పాప చీకటిని వెలుగుగా మార్చిన దేవుడవు తండ్రి. తండ్రి, చీకటి పొరలు మమ్మల్ని కమ్ముతూ ఉన్నప్పుడు తండ్రి నీ వెలుగును ఉదయింపజేస్తూ చీకటి పొరలను చీల్చుతున్న దేవుడవు నాయన. నీవే కదా, నీకే కదా మా ఆరాధన, నీవు తప్ప ఎవరు ప్రభు. తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై కార్యము సఫలము చేయు ఏ దేవుణ్ణి నీవు తప్ప ఏ దేవుణ్ణి ఎవడునో ఏ కాలమున చూడలేదని మేము చదువుతున్నాము తండ్రి. నీ కొరకు కనిపెట్టుకున్న వారు ఎప్పుడు సిగ్గుపడరు నాయన. ఎప్పుడు అయా చీకటిలో ఉండి కనిపెట్టుకుంటే వెలుగిచ్చే దేవుడవు, బాధలో ఉండి కనిపెట్టుకుంటే నెమ్మదిచ్చే దేవుడవు, వేదనలో ఉండి కనిపెడితే ఆదరణిచ్చే దేవుడవు, సమస్యల్లో ఉండి యేసయ్యా అని నీ కోసం కనిపెడితే పరిష్కారం ఇచ్చే దేవుడవు తండ్రి. నీకు స్తోత్ర. గొప్ప దేవుడు, కనికర సంపన్నుడా, నీకు స్తోత్రం. నిత్యము నీ మేలులు పొందుకుంటూ, నిత్యము నీ కృపలను స్మరించుకుంటూ, నీలో మమేకమైపోయి, నీలో ఆనందమైపోయి, నీలో నాయన ప్రభువా మేము ఏకమైపోయేంత అత్యున్నతమైన ఆరాధన ఆత్మను మాకు అనుగ్రహించండి ప్రభువా. మా మాటల్లో, మా తలంపులో, మా చూపులో, మా ఆలోచనలో ఆరాధనా భావమే ఉండాలి ప్రభువా. నిన్ను గూర్చిన మహిమాయుక్తమైన భావమే ఉండాలి తండ్రి. అయ్యా, 10 తంతుల సితారాతో నిన్ను స్తుతిస్తాను భక్తుడు దావీదు అన్నట్లుగా ఈ దేహమంతా శిరస్సు మొదలుకుని సిరిపాదం వరకు ప్రభువా నీ మహిమను, అయ్యా నీ ప్రభావమును ఆరాధిస్తూ ఉండాలి తండ్రి. నీ కృపను నా కనుల ఎదుట ఉంచుకుని దావీదు భక్తుడు అన్నట్లుగా మా కనుల ఎదుట నీ కృప, మా కనుల ఎదుట నీ సత్యస్వరూపమును, మా కనుల ఎదుట నీ మహిమను చూస్తూ మా ఆలోచనల ముందు నీ మహిమ ప్రభువా, అట్లాగున నీలో ఆత్మీయంగా నాటుకుపోయే గొప్ప అనుభవంలోనికి మమ్మల్ని నడిపించండి. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్ర. ఇంతవరకు ఆరాధనలో ఏకీభవించిన బిడ్డలకు సహాయము దయచేయండి. అయ్యా, ఎవరు బలహీనతలో ఉన్నారో వారికి బలం అనుగ్రహించండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరు బంధకాలలో ఉన్నారో వారి వారి బంధకాల నుంచి వారిని విడిపించండి. నీకు స్తోత్రాలు. అయ్యా, చెప్పుకోలేని భయంకరమైన సమస్యలు ఎవరైతే ఉన్నారో పరిష్కారము దొరకదని ఎంతమంది